నమస్కారం, welcome to G K News nine.
ఉన్నటువంటి మీడియా మిత్రులకి అందరికి ఆర్బీ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ మా చెల్లి మధుప్రియ గారి ద్వారా, భగవంతుని యొక్క ఆశీస్సులతో మధుప్రియ ద్వారా ఆర్బీ టూర్స్ అండ్ ట్రావెల్స్ కార్యాలయాన్ని ఎంతో ఘనంగా ప్రారంభించి ఉత్తర తెలంగాణ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ఈ ప్రాంతం నుంచి దేశంలో ఉన్నటువంటి ఎన్నో ఆధ్యాత్మిక ప్రదేశాలకి అంతర్జాతీయంగా ఎంతో సుదూర ప్రాంతం ప్రయాణికులందరూ కూడా వస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా హైదరాబాద్ రావడం కొంచెం దూరం అవుతుంది అన్నటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరికి దగ్గరగా ఉండాలి. తెలుగు, తమిళ, కన్నడ రాష్ట్రాలలో ఎంతో పేరుగాంచి టూరిజం రంగంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి తెలుగువారు సగర్వంగా తెలుగువారి ఆత్మీయ నేస్తం, తెలుగువారి ఆత్మీయ ట్రావెల్స్ అన్నటువంటి స్లోగనే ప్రజలు ఇచ్చేటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నటువంటి మన సంస్థని ఇవాళ మీ అందరి సహకారంతో కరీంనగర్లో మధుప్రియ గారి ఆధ్వర్యంలో గ్రాండ్ గా లాంచ్ చేస్తూ ఉన్నాం. దీనికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటి నుంచి ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చార్ధామ్, అమర్నాథ్, కైలాస్, అదేవిధంగా అంతర్జాతీయంగా Singapore, Malaysia, Dubai, Sri Lanka, Australia, Europe, New Zealand ఇలా ఎన్నో ప్యాకేజీల్ని ప్రపంచం మొత్తాన్ని కూడా కరీంనగర్ ప్రజలకి టూరిజం రూపంలో అందుబాటులో ఉంచాలి. టూరిజానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఫెసిలిటీస్ కావాలన్నా, ఏ విధమైనటువంటి సౌకర్యం కావాలన్నా అందుబాటులోకి ఉండే విధంగా చక్కటి ఏర్పాట్లతో కరీంనగర్లో ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఇప్పటి వరకు ఎంతో ప్రోత్సాహంతో ఇరవై ఐదు సంవత్సరాలుగా మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. మరింత సహకారం మీ నుంచి కూడా కోరుకుంటూ కరీంనగర్ కార్యాలయానికి మీ అందరి ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అసలు R V Tours and Travels Private Limited వారు ఒక కరీంనగర్ బిడ్డగా, ఒక తెలంగాణ ఆడబిడ్డగా ఈరోజు మా కరీంనగర్ జిల్లాలో చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగి ఇక్కడ కళాభారతిలో ఎక్కువ ప్రోగ్రామ్స్కి వస్తుండే. నేను వచ్చి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ తీసుకుంటుండే. అట్లాంటి దాన్ని ఇవాళ వచ్చి ఇక్కడ ఒక ఓపెనింగ్కి వచ్చి ఇలా ఇంత స్థాయికి ఎదిగేలాగా నా జిల్లా నన్ను నడిపింది. నా అమ్మ నాన్నతో పాటు, నా గురువులతో పాటు ఈరోజు నా జిల్లా కూడా అంతా నడిపింది తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు. సో ఈ స్థాయిలో ఈరోజు ఇక్కడికి రావడం చాలా గర్వంగా ఉంది. అండ్ రమణ గారికి నేను మాట్లాడిన ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడిన ప్రతిసారి గారు అనే మాట్లాడాను. కానీ ఈరోజు అన్నం చూసినాక నాకెందుకో వాళ్ళ చెల్లెలాగా ఒక ఫీల్ వచ్చింది అన్నం చూడంగానే. అందుకే ఈ రోజు నుంచి కారు ఎక్కంగానే ఫస్ట్ అన్నను పిలిచింది, అన్న చాలా గొప్పగా ఉందన్న. ఎవరైనా కమర్షియల్ బేస్డ్గా ఇది పెడితే నాకు ఎంత పైసలు వస్తాయని చూస్తుంటారు, కానీ ఎంత దైవత్వం ఉంది అన్నలో అనేది ఆయన చేసిన టూర్స్, ఆయన చేసిన పనులు వింటుంటే ఇందాక నా కార్లో చెప్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ప్రతి ఒక్కరికి దగ్గరగా ఒక సామాన్యునికి కూడా ఎటు వెళ్ళాలన్నా కూడా, ఏ టూర్కి వెళ్ళాలన్నా కూడా సామాన్యునికి చాలా కష్టము, పేదవాళ్ళకి ఇంకా కష్టము. కానీ ఉన్నవారికి లేని వారికి ఒకటే విధంగా కొన్ని ప్యాకేజీలు పెట్టి ఎవరైనా ఏ టూర్కైనా వెళ్ళొచ్చు అని చెప్పి R V tours and travels private లిమిటెడ్ని start చేసినందుకు ఒక్కసారి ఇన్ని బ్రాంచ్లు పెట్టి ఇది ఏడో బ్రాంచ్. నిజంగా ఆ యములాడ రాజన్న ఆశీస్సులతో, ఏడుకొండల వెంకన్న ఆశీస్సులతో మీరు ఇంకా ఇంకా ఒక పది పదిహేను ఇరవై బ్రాంచ్లు పెట్టి ప్రతి బ్రాంచ్కి నన్నే పిలవాలన్నా. Thank you so much. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా చిన్న విషయం అయితే కాదు, మూడు స్టేట్లలో టాప్ పొజిషన్లో ఉండడం అనేది, పాన్ ఇండియా స్టేజ్లో ఒక గొప్ప స్థాయిలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. దాని వెనక ఎంత కష్టం ఉండనేది మనం ప్రతి ఒక్కరం తెలుసుకుంటేనే తెలుస్తుంది. కాబట్టి మీరు ఇంకా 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 గొప్ప స్థాయిలో ఉండాలి, సామాన్యునికి అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక ఆడబిడ్డగా మీ ఎప్పుడు ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇప్పటి నుంచి మీది కాదు మనది అనే విధంగా మేము ఎప్పుడు తోడుంటామన్నా, మా వంతు కర్తవ్యంగా దీనికి ఏ సహాయం కావాలన్నా, ఏ స్ట్రెంగ్త్ కావాలన్నా ఖచ్చితంగా మేము ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. ఇంత ప్రేమగా మా జిల్లాకి నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఏడో బ్రాంచ్ కాకుండా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం ఈ బ్రాంచ్ని బ్లెస్ చేద్దాము. మనకు తెలిసిన వాళ్ళందరికీ ఇంకా చెప్దాము. అందుబాటులో మనము అంటే ఈ కుంభమేళాకి మూడు వేల ఐదు వందల మందిని దాటి పంపించడం అనేది అంత ఈజీ కాదండి. చాలా సేఫ్గా, చాలా అందుబాటులో, చాలా మంచిగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సేఫ్గా వెళ్ళి రావాలనే చూస్తారు. ఆ సేఫ్టీ మన R V tours and travels private లిమిటెడ్లో ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఎంచుకుందాము, మంచి మంచి టూర్లకు వెళ్ళొద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. మీ ప్రేమకి, అభిమానానికి మరొకసారి ఇడికి విచ్చేసిన మీడియా అన్నలందరికీ thank you so much. మీరు లేకపోతే మేము లేము ఈరోజు. ఈ ఈ ఈ ఓపెనింగ్ లాంచ్ని ఈ లాంచ్ని ఇంత అద్భుతంగా క్రియేట్ చేసినందుకు you media వారికి thank you so much. Thank you everyone. And మీరు కూడా హోస్టింగ్ బాగా చేశారండి. Thank you so much. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి సంక్రాంతికి వస్తున్నాం పాట చాలా ఆదరించారు మీరందరూ. దానికి మీ అందరికీ మీ అందరి పాదాలకి నమస్కరిస్తూ thank you so much. Godavari గట్టు మీద రామసిలుకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే. ఏమండా శ్రీవారు మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం, ఓ సోసి ఇల్లాల బాగుందే నీ సాకారం, ముద్దులతో తడిమేద్దాం నీకు నాకు మధ్య దూరం, గోదారి గట్టు మీద రామసులు కాను, హో గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.